హాయ్ అండి అందరికీ, welcome back to my channel trending sarees. నేను మీ దీప్తి. ఈరోజు మరో కొత్త కలెక్షన్తో మీ ముందుకు వచ్చానండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు వాచ్ చేస్తున్నట్లయితే please like, share and subscribe అండి. అలాగే పక్కనున్న గంటని కూడా గట్టిగా కొట్టండి. నేను ఇలా వీడియో పెట్టగానే మీకు అలా నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుందండి. ఓకేనా అండి? ఇప్పటివరకు సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much అండి. ఇక ముందు కూడా మీరు ఇలాగే సపోర్ట్ చేయాలి అని కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఈ శారీస్ వచ్చేసి మహేశ్వరి సాఫ్ట్ సిల్క్ శారీస్ అండి. శారీలో మొత్తం మ్యాంగో వీవింగ్ ఇచ్చారు. శారీ మంచి అఫీషియల్ లుక్లో ఉందండి. శారీ పళ్ళు చూడండి, పోచంపల్లి డిజైన్స్ ఎలా వస్తాయో అలా వచ్చిందండి. పళ్ళుకి కానివ్వండి, బార్డర్కి కానివ్వండి, చాలా నీట్గా లుకింగ్ ఉందన్నమాట. శారీ మాత్రం ఎవరు మిస్ చేసుకోవద్దండి. ఒకసారి శారీని మొత్తం చూసేయండి. మంచి డీసెంట్ లుక్ కూడా ఉంది కదండి శారీలో. బ్లౌజ్లో చిన్న చిన్న ప్రింట్స్ ఇచ్చారండి. మొత్తం 3 కలర్స్లో అవైలబిలిటీ ఉన్నాయండి ఈ శారీస్. బాగా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అండి. ఎక్కడ చూసినా కూడా ఇవే శారీస్ని అడుగుతున్నారనమాట. ఈ శారీస్ వచ్చేసి 1099 ఫ్రీ షిప్పింగ్ అండి. ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందన్నమాట. ఎవరికైనా నచ్చితే మాత్రం స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. ఇప్పుడు మనం ఇంకో కలెక్షన్లోకి వెళ్ళిపోదామండి. ఈ శారీస్ వచ్చేసి బనారస్ సౌభాగ్య శారీస్ అండి. పేపర్ సిల్క్ శారీస్ విన్నారా అండి? అవి ఎలా వస్తాయో ఇవి కూడా అలాగే ఉన్నాయన్నమాట. శారీస్కి బిగ్ సైజ్ బార్డర్ ఇచ్చారండి. కాంట్రాస్ట్ కలర్తో పళ్ళు ఇచ్చారనమాట. పళ్ళుకి టజల్స్ కూడా ఇచ్చారండి. అలాగే బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు. ఈ శారీస్ కూడా మంచి నీట్ లుక్ ఇస్తుందండి. అఫీషియల్ పర్పస్కి ఇది కూడా యూస్ చేయొచ్చు, చిన్న చిన్న అకేషన్స్కి కూడా యూస్ చేయొచ్చు అండి ఈ శారీస్ని. బాడీ మొత్తం చిన్న ఫ్లవర్ బుటీస్ కూడా ఇచ్చారనమాట. శారీస్ మాత్రం చాలా బాగున్నాయండి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే హెల్తీగా కనిపిస్తారండి ఈ శారీ కట్టుకుంటే మాత్రం. కొంచెం హెల్తీగా ఉన్న వాళ్ళైతే ఇంకా ఫ్యాట్గా కనిపిస్తారు. సో అందుకని చెప్తున్నాను అనమాట. పేపర్ సిల్క్ శారీస్ అయితే ఎలా ఉంటాయో అలాగే ఉన్నాయండి. So each and every colour combination కూడా చాలా బాగుందన్నమాట ఇందులో.
శారీస్ అన్నీ చూసేయండి. మీకు ఏ కలర్ నచ్చిందో కూడా నాకు కమెంట్లో కన్ఫర్మ్ చేయండి. మన ఛానల్లో గివ్ అవే గిఫ్ట్ పెట్టడానికి మాత్రం నేను చాలా యాంగ్జైటీగా ఉన్నానండి. కాకపోతే ఎవరి దగ్గర నుంచి అయితే రెస్పాన్స్ అయితే రావట్లేదు నాకు. సో మీరు ఎవరైనా రెస్పాన్స్ ఇచ్చినట్లయితే నేను కూడా అది చెక్ చేస్తానండి ఆ ప్రాసెస్ని. Thank you so much అండి ప్రతి ఒక్కరికి, ఇప్పటివరకు సపోర్ట్ చేస్తూ వచ్చిన ప్రతి ఒక్కరికి. ఇక ముందు కూడా మీరు ఇలాగే సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నానండి. ఈ శారీస్ వచ్చేసి 1299 ఆల్ ఓవర్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుందండి. మీకు ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ పైన ఇచ్చిన వాట్సాప్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి పంపించండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తానండి. మీరు ఆర్డర్ చేసిన 8 to 10 working డేస్లోగా పార్సల్ అనేది రీచ్ అవుతుందండి. పార్సల్ రీచ్ అయిన వెంటనే మీరు ఖచ్చితంగా ఓపెనింగ్ వీడియో కంపల్సరీగా తీయాల్సి ఉంటుందండి. ఎందుకు అని అంటే మీకు ఏదైనా శారీలో డ్యామేజ్ కానివ్వండి, లేకపోతే కలర్ చేంజ్ కానివ్వండి, ఏదైనా వచ్చినట్లయితే ఈజీగా ఉంటుంది రిటర్న్ చేయడానికి అని చెప్తున్నాను అనమాట. సో నాకు కూడా తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందండి మీరు వీడియో చూపించినట్లయితే. సో ఇది అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం అండి. సో thank you అండి. Thanks for your understanding and thank you so much. Thanks for watching అండి.